ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్మికుల పక్షపాతి అని అన్నారు. రాజమండ్రిలో జనసేన ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ సమావేశానికి విచ్చేసిన కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. కార్మికుల భవితకు భద్రత కల్పిస్తోంది ఈ శ్రమ్ కార్డుల ద్వారా బీమా కల్పిస్తోందన్నారు. ఏ దేశ అభివృద్ధికైనా శ్రామికులే కారణమని, ఆర్థిక రంగానికి వెన్నెముక లాంటి వారని అన్నారు. కార్మికుల పట్ల వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇళ్లు కట్టాలి అంటే డబ్బు ఉంటే సరిపోదు, కార్మికుల సహకారం తప్పనిసరిగా ఉండాలి. వీళ్ళలో అర్హత ఉండి ప్రోత్సాహం లేక ఎంతో మంది ఇంజనీర్లు ఉన్నారు అని పని రాని వాళ్ల చేత ఇళ్లు కట్టి కూలిపోయే పరిస్థితి తెచ్చుకోకండి అన్నారు. కార్మికుల కష్టంతో చెమటతో అనేక పరిశ్రమలు ముందుకు సాగుతున్న సంస్థలు కార్మికులకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం ప్రభుత్వం బాధాకరం అన్నారు. రాజమండ్రి పేపర్ మిల్ యాజమాన్యం కార్మికుల పట్ల వ్యవహరిస్తున్న వైఖరి మార్చుకోవాలి అన్నారు. అనంతరం కార్మికులకు అల్పాహార వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు గుత్తుల సత్యనారాయణ, సిటీ కార్యదర్శులు అల్లటి రాజు, గుణం శ్యామ్ సుందర్, వినువాసు, జనసేన నాయకులు వీరబాబు, విజయ్, దుర్గాప్రసాద్, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అలా ఉండు బాబు, అలా ఉండు, అలా ఉండు ఒక్కసారి సార్, సార్ ఒక్కసారి అలాగ వేయండి సార్.
ఎక్కడికి వెళ్ళిపోయాను? కెమెరా తెస్తాను, నువ్వు వీడియో కెమెరా తెస్తావా?
కెమెరా వాళ్ళ ప్రోగ్రామ్కి వెళ్ళింది తమ్ముడు. నెలకెళ్ళకు.
బాబు వెనకరా వెనకరా.
ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ కూడా ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. జనసేన పార్టీ రాజమండ్రి సిటీ. శ్రీ పవన్ కళ్యాణ్ గారు కార్మికుల పక్షపాతి. ఆ ఉద్దేశంతో మేము ప్రతి సారి కూడా కార్మికులు అనేటప్పుడు మాకు బాగా గుర్తొచ్చేది భవన కార్మికులు. భవన కార్మికులు ఎక్కువగా రాజమండ్రిలో దేవి సబ్ సెంటర్లో ఉన్న ఎక్కువ అత్యధిక మంది ఉంటారు కాబట్టి ఈరోజు జనసేన పార్టీ రాజమండ్రి సిటీ తరఫున అందరికీ కూడా అల్పాహార అంటే టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొని టిఫిన్ తీసుకుంటారు. చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి కార్మికులందరికీ కూడా ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారికి.